Welcome to Janacharitra news. ఈ నెల పదమూడున జరిగే లోక్సభ ఎన్నికలలో ఓటర్లు చైతన్యం ప్రదర్శించి పెద్ద ఎత్తున ఓటింగ్ నమోదు చేసి చరిత్ర సృష్టించాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు తెలిపారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండలోని పీఆర్టీ భవనాలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల సంగ్రామం ముగింపు దశకు చేరుకుందని, పార్టీల ప్రచారాలు, మైకుల శబ్దాలు బంద్ అయ్యాయని, ఇక ఓటర్ల హడావుడి ఉందన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా, నిర్భయంగా నిర్వహించేందుకు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ వికాస్ రాజ్ అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పారు. ఎప్పటికప్పుడు జిల్లా ఎన్నికల అధికారులను, సిబ్బందిని అప్రమత్తం చేస్తూ ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ఏర్పాట్లు చేశారని తెలిపారు. అధికారులు అన్ని చేసినందున ఇక ఓటర్ల బాధ్యతగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ దాసరి హరిచందన ఎన్నికల నిర్వహణకై అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పారు. సిబ్బందిని ఎప్పటికప్పుడు అప్రమత్తత చేస్తూ ఓటింగ్ శాతం పెంచేందుకు కృషి చేస్తున్నారని వివరించారు. ఎస్పీ చందన దీప్తి జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు చర్యలు చేపట్టారని చెప్పారు. శాంతి భద్రతల పర్యవేక్షణకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ క్షేత్రస్థాయి నుంచి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. చెక్ పోస్టుల ద్వారా అక్రమంగా మద్యం, డబ్బు రవాణా, గంజాయి, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా జరగకుండా నిలువరిస్తున్నారు. తెలంగాణలో పెద్ద ఎత్తున డబ్బు, మద్యం, మాదక ద్రవ్యాలను పట్టుకుని శబాస్ అనిపించుకున్నారు. అధికారులు తమ వంతుగా ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేసినందున ఈ దేశ పౌరులుగా, ఓటర్లుగా మన బాధ్యతను నిర్వహిద్దాం. గత నెల రోజులుగా ఎన్ఎస్ఎస్, ఎన్వైకే ప్రతినిధులు గ్రామస్థాయి వాలంటీర్లకు ఓటర్ హక్కులపై, సి విజిల్ యాప్లపై అవగాహన నిర్వహించినట్లు, వేదికల ద్వారా గ్రామాలలో అత్యధిక ఓటింగ్లో పాల్గొనేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు వేద్దాం. మన వంతు కర్తవ్యాన్ని నిర్వహించి దేశాభివృద్ధికి పాటుపడదాం. ఈ సందర్భంగా సంస్థ సలహాదారు కోట్ల రామలింగం మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు అత్యంత విలువైన ఆయుధమని, రాజ్యాంగం కల్పించిన హక్కును ప్రజాస్వామ్య పరిరక్షణకు బాధ్యతగా వినియోగించుకోవాలని సూచించారు. అనంతరం మధు మాట్లాడుతూ ఓటరు హక్కులు పౌర సమాజం యొక్క బాధ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సలహాదారు కోట్ల రామలింగం, ఎస్డి లుక్మాన్ అలీ, డాక్టర్ లక్ష్మణ్ల మధు, వేముల సైదులు, మెట్టు మధు తదితరులు పాల్గొన్నారు. ఇట్లు డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్, భారతదేశం.
హక్కు వినియోగించుకోవాలి.
అదేవిధంగా ఎన్నికలలో ప్రధానంగా ఎన్నికల అవకతవకలు నిరోధించడానికి మరి సివిజిల్ యాప్ పైన ఫిర్యాదు చేసినట్లయితే, ఫోటో కానీ వీడియో కానీ చిత్రీకరించినట్లయితే వంద నిమిషాల లోపున ఫిర్యాదుకు ప్రతిస్పందన కూడా ఎన్నికల కమిషనర్ ప్రవేశపెట్టినారు. దాదాపుగా అందరినీ సమయపరుస్తూ ప్రధానంగా నల్గొండ జిల్లాలో గత పార్లమెంటు గత అసెంబ్లీ ఎన్నికల్లో చూసినట్లయితే ఓటింగ్ శాతం నమోదైనప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఓటింగ్ శాతం అసెంబ్లీ కంటే ఎక్కువ ఓటింగ్ నమోదు అయ్యే విధంగా మనం కృషి చేయాలి. తెలంగాణలోనే నల్గొండ జిల్లా మరి ముందుండే విధంగా అందరూ వందకు వంద శాతం ఓటు హక్కు వినియోగించుకునే విధంగా కూడా మనందరం ఓటు హక్కు వేసి మన చరిత్ర చాటాలని కూడా ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కొత్త ఓటర్లు కూడా యువత అటు దేశ దేశంలో ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా విలువైనది. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉన్నది. కాబట్టి మనందరం కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు. మరి ప్రజలకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవాలి, ప్రజలకు సేవ చేసే నాయకుని ఎన్నుకోవాలి. రాజ్యాంగం అనేది సుప్రీం లాంటిది. మరి బరిలో ఉన్న అభ్యర్థులు అవినీతి పరులు పోటీలో ఉన్నారు కాబట్టి మన ఓటు ద్వారా వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం.
సమితి ఓటర్స్ వాచ్ కమిటీ నేను అడ్వైజర్గా ఉంటున్నాను. ఈ సమయం చేసినటువంటి ఆర్టిస్టులు, సామాజిక నమస్సుమాంజలి. రేపు తెలుగు రాష్ట్రంలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. వీటిలో ఓటర్లకి ఒక అవగాహన ఈ మీ ద్వారా ఒక సందేశం ఇవ్వడానికి వాచ్ ఈ సందేశాన్ని పంపడానికి నిర్మించడం జరిగింది. అనేది రాజ్యాంగంలో భారతదేశంలో పౌరులకు ఇచ్చినటువంటి ఒక అత్యంతమైనటువంటి ఒక హక్కు. అంబేద్కర్ ఏమన్నారు అంటే, భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు నేను ఇవ్వలేదు అనే ఒక ఆయుధాన్ని ఇవ్వడం జరిగింది. ఆ ఆయుధాన్ని సద్వినియోగం చేసుకొని నిజమైన ప్రజాస్వామ్యం ఏర్పడతారు లేదా మరి దాన్ని దుర్వినియోగం చేసుకొని మరి బానిసలుగా బతుకుతారో అది మీ ఇష్టమని ఆయన చెప్పడం జరిగింది. దీని ప్రకారంగా మరి మనం ఈ ఓటు హక్కును, మరి ఓటు అనేది మన యొక్క హక్కు, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఓటు వేసేటప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు బాధ్యతాయుతమైనటువంటి, లోతైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి భావంతో ఓటును వినియో వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఈ ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా మనం ఇంతకుముందే మన కేశవులు గారు చెప్పినట్టుగా ఓటింగ్ శాతం చాలా తగ్గడం జరుగుతూ ఉంటుంది. పట్టణ ప్రాంతాలలో ముప్పై శాతం, హైదరాబాద్లో ముప్పై శాతం మాత్రమే ఓటింగ్ నమోదు కావడం జరుగుతుంది. అదే మనకు పల్లెటూళ్ళలో డెబ్బై, ఎనభై, తొంభై శాతం కూడా పల్లెటూళ్ళలో ఓటింగ్ శాతం రావడం జరుగుతుంది. దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది ఏంటి అని అంటే, చదువుకున్నటువంటి ఎవరైతే రాజ్యాంగం గురించి, ఓటు గురించి విలువ తెలిసినటువంటి విద్యావంతులు ఎవరు కూడా ఓటును వినియోగించడానికి ముందు లేదు. అదే ఇల్లిటరేట్ గ్రామీణ ప్రాంతంలో ఓటు హక్కును వినియోగించడానికి ముందుకు రావడం ఉంటుంది. కాబట్టి మన యొక్క పరిధిలో ఉన్న ఆ యొక్క సీఎం పోవాలి. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి ఓటు కలిగి ఓటు ఓటు వేయాలి, దాన్ని వినియోగం చేసి ముఖ్యంగా పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థులకు మనం చేసే విజ్ఞప్తి అంటే తప్ప ఓటు హక్కు ఉపయోగించుకొని కాబట్టి విద్యార్థులు ఎప్పుడైనా మౌనం ఉన్నట్లయితే విద్రోహం అంటే రాజానికి అది విరోధం చేస్తుంది. కాబట్టి వాళ్ళు మౌనం ఉండకూడదు. వాళ్ళు తప్పకుండా ఓటు హక్కును ఉపయోగించినటువంటి ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు ముందుకు రావాలి. మీ అందరి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ప్రజాస్వామ్య మన మీద కాబట్టి తప్ప నూరు మనం ఈ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రార్థన.